R T C road transportation corporation Sajjanar గారు కూడా ఈ రోజు వెలుగు స్టేట్మెంట్ లో మీరు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ఎవరిని క్రిమినల్ కేసులు పెట్టి వదలమని అంటున్నాడు. నేను ఒకటే క్వశ్చన్ వేస్తున్నా సజ్జనార్ గారికి, టీఎస్ఆర్టీసీ వారికి, బస్సులు ధ్వంసమే అంటున్నారు, ఆరు బస్సులు. పల్లవి ప్రశాంత్ అనే పర్సన్ ఒక వ్యక్తి, సరే ఆయన సెలబ్రిటీయా పక్కకు పెట్టండి, ఆయన ఒక పర్సన్ దాదాపు వంద రోజుల నుంచి without phone, without any letter, without any communication from their parents, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కూడా వాళ్ళ ఆ, ఒక కమ్యూనికేషన్ లేదు, ఒక ఫోన్ లేదు, ఒక లెటర్ లేదు, ఒక మెసేజ్ లేదు, ఈవెన్ the news paper కూడా లేదు. So Bigg Boss final results seventeen twelve two thousand twenty three అని డైరెక్ట్ అనౌన్స్ చేసిన ఆయన కూడా తెలియదు యాక్చువల్ గా. సో ఫైనల్ బయటకు వచ్చినాక ఇప్పుడు సరే, ఇప్పుడు ఒక మ్యాచ్ జరుగుతుంటది, whatever it may be, police వాళ్ళు లా అండ్ ఆర్డర్ ప్రకారం ఏదైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోవచ్చు. కానీ ఈయనకు తెలియదు, ఈయనకు తెలియదు. ఈయనను అభిమానించే వాళ్ళందరూ ఒక వన్- వెయ్యి మందో పదివేల మందో వచ్చిండ్రు. దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీస్ అథారిటీస్ the, ఈయనది కాదు. ఈయన జస్ట్ ఒక బిగ్ బాస్ లో ఒక పార్టిసిపెంట్, లక్కీ లక్కో అదృష్టం కలిసి వచ్చింది, విన్నర్ అయిండు, తప్పులేదు. ఆయనకు బయట ర్యాలీ బ్యాన్ అనే విషయం తెలియనే తెలియదు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అం- ఇప్పుడు నేనేమంటున్నానంటే seventy seven seventy nine of two thousand twenty three and seven eighty of two thousand twenty three F I R which is registered in Jubilee Hills police station Hyderabad లో ఈయన పేరు అక్యూజ్డ్ గా మొత్తం ఈ- ఈ- ఈయన ఈయననే ఉన్నాడు యాక్చువల్ గా. అసలు ఈయన ఎందుకు పెడుతున్నారో నేను అడుగుతున్నా. ఇప్పుడు ఒక పవన్ కళ్యాణ్ ఉన్నాడు సభకు, పవన్ కళ్యాణ్ సభలో ఇద్దరు కొట్టుకుంటే పవన్ కళ్యాణ్ బాధితుడు కాదు. ఏ చిరంజీవి సభలో జ- కొట్టుకుంటే ఇప్పుడు కేసీఆర్ సభలో ఉన్నాడు, కేసీఆర్ సభలో కొట్టుకుంటే కేసీఆర్ బాధితుడు కాదు. సో హండ్రెడ్ పర్సెంట్ ఈయన ఈ F I R seven seventy nine and seven ఎయిటీలో ఈయన పేరు ఉండకూడదు. ఉంటే మాత్రం మేము already representations prima facie satisfy చేసినాము. T S M D C R T C okay chairman sorry managing director Sajjanar I P S గారికి పొద్దుగాలనే రిప్రజెంటేషన్ ఇచ్చినామమ్మా. ఓకే, మీరు ఏదైతే బస్సులు ధ్వంసం అయినారో వాళ్ళ పేరు మీద దీంట్లో పల్లవి ప్రశాంత్ సంబంధం లేదు. నిజంగా మీరు సీసీటీవీ హైదరాబాద్ లో లక్షలు కాదు కోట్లు సీసీటీవీలు ఉన్నాయి, దాంట్లో వెరిఫై చేసుకోండి ఎవరి కాలద్దాలు ప- పగిలినాయి, ఎవరు బస్సులు పగిలినాయి. వాళ్ళను నువ్వు చర్లపల్లి కాదు తీహార్ జైలు పెట్టుకో, మాకు సంబంధం లేదు. ఇప్పుడు కష్టపడే వాళ్ళ మీ కష్టపడే వా- కష్టపడి వచ్చిండు వాళ్ళ మీద మాత్రం క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళ భవిష్యత్తును డ్యామేజ్ చేయాలంటే అస్సలు ఊరుకోము. ఇప్పుడు బిగ్ బాస్ అంటే చూ చూస్తూనే ఉన్నాం మనం. ఇంతకు ముందు దా- దాదాపు చాలా మంది విన్ అయిండు. ఎవరో ఒక్కరు మన నార్త్ ఇండియా వాళ్ళు అంటే ఇప్పుడు నా- ఇప్పుడు నార్త్ ఇండియా వాళ్ళు వచ్చిన వాళ్ళకే విన్ కావాలి, ఒక వాళ్ళకే ఒక ఫేమ్ రావాలని కాదు. ఈ పల్లవి ప్రశాంత్ అనే పర్సన్ are Barrelakka అనే పర్సన్ కూడా రెండు విధాల్లో పల్లవి పర్స- ప్రశాంత్ సినిమా ఇండస్ట్రీలో, బర్రెలక్క ఎలక్షన్స్ లో ఈ ఇద్దరు బడుగు బలహీన వర్గాలు కూడా మా ఈ అంటే ఏంటి ప్రజాస్వామ్యమైన ఎలక్షన్స్ అండ్ సినిమా ఇండస్ట్రీస్ లో మేము కూడా తక్కువ కాము, మేము కూడా తాటుకా అంటే మాకు కూడా ఏం ఆ, అదేంటిది ఆ, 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 ఆ అపోహలు లేవు, మేము కూడా ముందుకు వస్తామనే ఉద్దేశంతో ధైర్యం చేసి ఈ పిల్లలు ముందుకు వచ్చిండు. బర్రెలక్క గాని
దేనికి దేనికోసం పెట్టారు?
ఒక్క నిమిషం. ఇరవై ఆరు ఏళ్ళ బర్రెలక్క గాని పల్లవి ప్రశాంత్ గాని ముందుకొచ్చిండ్రు. వాళ్ళని మన సభ్య సమాజం యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ఎంకరేజ్ చేయాల్సిన ఇం- అవసరం ఇంకా ఎంతో ఉంది. ఈ మీడియా ఎంకరేజ్ కూడా గ- చేయాలి. కేసెస్ ఏంటంటే నేను పొద్దుగాల నుంచి జూబ్లీ స్టేషన్ హౌస్ ఆఫీసర్ కి మాట్లాడుతూనే ఉన్నా. ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్ యాక్చువల్ గా నువ్వు తెలంగాణలో ఏ పోలీస్ స్టేషన్ అని చూడండి, ఎఫ్ఐఆర్ కంపల్సరీ ఇరవై నాలుగు గంటల లోపల ఆన్లైన్ అప్డేట్ అవుతుంది. కానీ జూబ్లీ హిల్స్ లో seven seventy nine and seven eighty still ఇంకా అప్డేట్ కాలే, ఇంకా ఏం రాసిందని తెలియదు. బట్ పల్లవి ప్రశాంత్ మీద కేసు అయితే ఈ రెండు రిజిస్టర్లు మాత్రం ఉంది.
అంటే ర్యాలీ వద్దని చెప్పినా సరే ర్యాలీ చేశారు కదా దాని.
ర్యాలీ వద్దని అవును కరెక్ట్ అండి, ర్యాలీ వద్దని నీకు తెలుసు నాకు తెలుసు, ఆయనకేం తెలుసు పల్లవి ప్రశాంత్ కి? ప్రశాంత్ అనే వ్యక్తికి ర్యాలీ వద్దని తెలియదు లోపల. ఆయన నిజంగా ర్యాలీ వద్దు అంటే ఆయనకు ఒక ఫోన్ ఇస్తే అభిమానులారా మీరేం రాకండి, నా సంసారాన్ని నేను చేసుకుంటాను, ఆయన పక్కకి వెళ్ళిపోయేటోడు. వేరే వాళ్ళు వస్తే ఆయనకేం సంబంధము? ఇప్పుడు దీంట్లో అమర్దీప్ అపోనెంట్సే కావాలని చేసి ఈ దీని మీద ఉండదు అని అదో ఆ కోణంలో ఎందుకు ఆ- ఆ- అంటే ఆలోచించొద్దు అని నా క్వశ్చన్. యాక్చువల్ గా ఇప్పుడు లా అంటే మూడు వందల అరవై డిగ్రీల నుంచి ఆలోచిస్తామండి. అమర్దీప్ ప్రత్యర్థులే ఇది చేయించారని నమ్మకం లే అంటే అపోహ కూడా లేదు కదా. సో హండ్రెడ్ పర్సెంట్ మేమైతే ముందుకెళ్తున్నాము. ఇట్లాంటి పల్లవి ప్రశాంత్ అని కాదు, బడుగు బలహీన వర్గాలు ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు వచ్చినా మేము ఊరుకోము. బర్రెలక్క కూడా స- ఏంటిది ఆ, మొత్తం హైకోర్టు అడ్వకేట్లు కూడా ఆ, అదేంటిది ఆమెకు మద్దతుగా నిలిచారు. లాస్ట్ కు ఒకనొక అడ్వకేట్ మా అదేంటిది మా మిత్రుడు ఫైట్ చేయడం వల్ల వాళ్ళకు ఇద్దరు సెక్యూరిటీ వచ్చింది. ఈ పల్లవి ప్రశాంత్ కూడా చీమ వాలినా చీమ కుట్టినా మేము ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నాం.